ఇప్పుడు బండి మీద ఎటన్నా బయటికి పోతున్నామంటే తప్పకుండా హెల్మెట్ పెట్టుకుంటాం. పోలీసు వాళ్ళు చలాన్లు వేస్తారనే కాదు, గట్లనే ఎడనన్న టక్కరైనా ఏం కాకుండా ఉంటానికి. ఇక కారు తీసిండ్రంటే పక్కా సీటు బెల్ట్ పెట్టాల్సిందే. అట్లనే రైతన్నలు పొలాల కాడికి శలకల కాడికి పోతప్పుడు చేతిలో ఓ కట్టె పట్టుకుంటారు. గట్లనే పురుగు ఊసి దగ్గరికి రాకుండా ఉంటానికి. రాత్రిపూట అయితే ఓ టార్చ్ లైట్ సుతా ఉంటది ఎమ్మటే. అచ్చం అట్లనే గీలు సుతా, కానీ ఏం చేస్తుర్రు అన్నదే అసలు ముచ్చట. ఓ పారి అమ్మ మెడల చూడుర్రి, నగ కాదుల్లా పానాలు కాపాడే ఆయుధం. హగో ఈ కాక మెడల కూడా అదే, అటు అన్న మెడల చిన్నలు పెద్దలు వాళ్ళు ఈళ్ళని ఏం లేదు. ఇంట్లోకెళ్ళి అడుగు బయట పెట్టిర్రంటే పక్క మెడల ఈ మొలల బెల్ట్ పెట్టాల్సిందే. వెనకటికెళ్ళి వస్తున్న ఆచారమో పెద్దలు చెప్పిన పద్ధతో కాదబ్బా, పులుల భయం. హౌ మహారాష్ట్ర పూణే జిల్లాల తెల్లందాకా పొద్దుందాకా పులులు షికారు చేస్తున్నాయట. ఎప్పుడు ఎట్నుంచి వచ్చి అటాక్ చేసేది తెలియదని ఇట్లా మెడల మొలలతోని వేసిన బెల్టులు వేసుకుంటుర్రు అన్నట్టు. అది మెడకాయ మీదనే పంజా ఇసురుతుంది కాబట్టి మొలలు గుచ్చుకొని వెనక పట్టుబడుతుంది, మనం బచాయించొచ్చని మనోళ్ళ ఈకమతి. ఈ ఏరియాల షానూర్లల్లా ఇదే కథ. పొలాల చుట్టూ కంచెలేసినట్టే ఇండ్ల చుట్టూ సుత కంచెలే. ఆడాడా ఇట్లా బోండ్లు పెట్టి అండ్ల మేక పిల్లలు పెడతాన్రు ఆశకు పులొచ్చి చిక్కుతదని. మరి సర్కారోళ్ళు ఏం చేస్తున్నట్టు అంటారా? పులి అచ్చులు అగబడితే ఇండ్లకెళ్ళి బయటికి రావద్దని సాటింపేసిండ్రు. కానీ బయటికొచ్చి తలో పని చేసుకుంటేనే వెళ్తదాయే. గందుకే ఎవ్వల జాగ్రత్తలాళ్ళుండాలని మెడల ఇవేసుకొని తిరుగుతుర్రన్నట్టు.